ఏంటని మ్యూజికల్ గా అడుగుతున్నాను రా ముఠాళ్ ఆంధ్ర పోలీసులు మహారాష్ట్ర పోలీసులు వచ్చిన మన ట్రక్ ఎర ఏసి ఎముడిని ఎవరైనా పట్టగలరా సెల్వమణి

ఎర్రా బాలు నేను పెట్టిన కొత్త పిల్లకాయ తలా సరుకు చూసుకుంటాడా ప్రాణాలు చూసుకుంటాడా వాడు చూసుకుంటాడు తలా 行かねばい。

తమ్ముడు నడిచిపోయిన వద్దు బలుపోతాం వాళ్ళు బాలు బల్ నాకు భయమవుతుంది బాలు బాల్ వద్దు బలు బల్ దొరికిపోతాం బాలు లేదన్నా చేసు మనం తరుముతుంటూ పోలీసు వాళ్ళు ఉరుకుతున్నారన్నా నువ్వు ఎర్ర బాలు వెళ్ళడా నల్ల బాలు అందరూ పోలీస్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే అసలు పోలీస్ నే తప్పించేస్తే అని అనుకున్నావు చూడునడే నువ్వు ఇప్పుడు దాని జాగ్రత్తగా ఉండాలి తంపి పోలీస్ వాంటెడ్ లిస్టులో ఎక్కడానికి నాకు ఆరు ఏళ్ళు పట్టింది నువ్వు ఆరే బాషత్తులే ఓవర్టేక్ ఆ ఐజీ ముంజీ చూస్తే నాకు హై వచ్చావు తీ తీసుకో లోకల్ ఇంపార్టెంట్ రే ప్యాంత ఎవరు రా మటీరియల్ వ్యత్యాసంగా ఉండాది అవును నువ్వు యారు ఎక్కడి నుంచి వంద ఈ లైన్లోకి ఎలా వచ్చావు సోల్ ఆరు నెలలుగా నాకే చల్లట్లేడతలా ఇంకా నీకేం చల్లుతాడు నేను ఒకటేనా తలే అడుగుతాడు తమ్మి చెప్తాడు బాహుబలి చూసావా బాహుబలి చూసావా నాలుగు సార్లు చూసా దండాలయ్యే పాట గుర్తుందా ఉంది వాళ్లల్లో ఆరో లైన్లో ఏడో వాడు ఎవడో తెలుసా

మారుమూల మావిడి తోట సైకిల్ వెనకాల పరిగెట్టే ఆఖరి వాడోడు తెలుసా నేనే ప్రతి సినిమాలో ఎనకాలే ఉన్నావు అసలు ఏంట్రా బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఐఎమ్ జూనియర్ ఆర్టిస్ట్

ఉండాలనుకోవడం ఏమిట్రా నాకు నేనంటే బోరమ్మా ఎప్పుడూ ఇంకోలా ఉండాలనిపిస్తుంది ఈరోజు శ్రీనులా రే వేణులా ఎల్లుండు ప్యూన్లా రోజుకొకలా నీలో యాక్టర్ ఉన్నాడు అనుకుంటున్నా అంతే ఆ రోజు నుంచి వాళ్ళింట్లో మొహరం మొదలయ్యింది పరిశ్రమలో వీడి ప్రయాణం మొదలయ్యింది పదేళ్లు కెమెరాని వీడు చూడ్డమే తప్ప పొరపాటున కూడా కెమెరా లెన్స్ వీడి బ్యాడ్ ఇండస్ట్రీ వెనక్కి నెట్టేసింది నో ఫేమ్ బట్ హీ షేమ్ పాజిటివిటీకి పరాకాష్ట ఎంత వెనక్కి నెట్టినా వీళ్ళని ముందుకు నడిపించే ఏకైక శక్తి మైసమ్మ మైసమ్మ వెయిటింగ్ ఫర్ మిరాట్లమ్మ నాకంటూ ఒక రోజు రాసుగా